ఆరోగ్యమనేది మన జీవితంలో అత్యంత విలువైన సంపద. కానీ ఈ రోజుల్లో మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎంత పెరుగుతున్నాయో మనందరికీ తెలుసు. ఒక్క ఎమర్జెన్సీ సర్జరీ కోసం లక్షల రూపాయలు ఖర్చవుతున్నాయి. అలాంటప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా ఉండడమంటే మన సేవింగ్స్ మరియు ఫ్యామిలీ ఫ్యూచర్తో గ్యాంబ్లింగ్ చేసినట్లే. చాలామంది అనుకుంటారు, నాకిప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు కావాలి? కానీ ఆరోగ్యం అనేది ఎంత అన్ప్రెడిక్టబుల్ అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు ఫిట్గా ఉన్న వ్యక్తి రేపు హార్ట్అటాక్తో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి రావచ్చు. యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ తెలియదు. క్యాన్సర్ లాంటి డిసీజెస్ కూడా ఎవరిని ఎప్పుడు టార్గెట్ చేస్తాయో ప్రెడిక్ట్ చేయలేం. ఇప్పుడు ఒక రియల్ సినారియోని ఇమాజిన్ చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఎవరైనా సడన్లీ సీరియస్ ఇల్నెస్తో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. డాక్టర్ చెప్పాడు, ఇమ్మీడియట్ సర్జరీ కావాలి అని, కాస్ట్ ₹5 ల్యాక్ అని. హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే మీరేం చేస్తారు? మీ లైఫ్ సేవింగ్స్ అంతా ఎంప్టీ చేయాల్సి వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్స్ బ్రేక్ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్ దగ్గర అప్పులు చేయాల్సి వస్తుంది. ఇంకా కొన్ని కేసెస్లో ప్రాపర్టీ కూడా సెల్ చేయాల్సి వస్తుంది. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఈ స్ట్రెస్ అంతా లేదు. మీరు కాన్ఫిడెంట్గా డాక్టర్తో చెప్పగలరు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వండి, మనీ వరీ లేదు. క్వాలిటీ హెల్త్ కేర్ యాక్సెస్ చేసుకోవచ్చు, ఫినాన్షియల్ బర్డెన్ లేకుండా. మీ ఫ్యామిలీ పీస్ ఆఫ్ మైండ్తో ఉంటుంది. పేషెంట్ కూడా స్ట్రెస్ లేకుండా రికవరీ మీద ఫోకస్ చేయగలరు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన సేవింగ్స్ కోసం ప్రొటెక్టివ్ షీల్డ్ లాంటిది. మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మన హార్డ్ ఎర్న్డ్ మనీ ప్రొటెక్ట్ అవుతుంది. మన చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఫండ్ టచ్ అవ్వదు. రిటైర్మెంట్ ప్లానింగ్ డిస్టర్బ్ అవ్వదు. హౌస్ లోన్ ఈఎంఐలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఫ్యామిలీ ఫినాన్షియల్ స్టెబిలిటీ మెయింటైన్ అవుతుంది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మీరు ప్రివెంటివ్ కేర్ కూడా బెటర్గా చేసుకోవచ్చు. Regular health checkups, early detection test, వ్యాక్సినేషన్లు అన్నీ కవరేజ్లో వస్తాయి. ఇది లాంగ్ టర్మ్లో మీ హెల్త్ మెయింటైన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
చాలామంది అనుకుంటారు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఎక్కువ అని. కానీ ఒక్క మెడికల్ ఎమర్జెన్సీ కాస్ట్తో కంపేర్ చేస్తే ప్రీమియం అమౌంట్ చాలా తక్కువ. మంత్లీ కాఫీ షాప్ విజిట్స్ కంటే కూడా తక్కువ అమౌంట్లో కాంప్రహెన్సివ్ హెల్త్ కవరేజ్ పొందవచ్చు. ఇది ఇన్వెస్ట్మెంట్ అని అనుకోవాలి, ఎక్స్పెన్స్ అని కాదు. ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. యంగ్ ఏజ్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం అమౌంట్ తక్కువ ఉంటుంది. ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ లేవు కాబట్టి ఈజీ అప్రూవల్ వస్తుంది. వెయిటింగ్ పీరియడ్ కూడా తక్కువ ఉంటుంది. కానీ ఏజ్ పెరిగిన తర్వాత ప్రీమియం హై అవుతుంది, మెడికల్ టెస్ట్స్ ఎక్కువ అవుతాయి. టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ వల్ల మెడికల్ ట్రీట్మెంట్స్ కూడా ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి. Robotic surgery, advanced cancer treatments, organ transplants ఇవన్నీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ కాస్ట్ అవుతున్నాయి. ఇన్సూరెన్స్ లేకుండా ఈ ట్రీట్మెంట్స్ అఫోర్డ్ చేయడం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇంపాసిబుల్. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన ఫ్యామిలీ కోసం మనం తీసుకునే రెస్పాన్సిబుల్ డెసిజన్. మన స్పౌస్, చిల్డ్రన్, పేరెంట్స్ అందరి ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం ఈ స్టెప్ వేయాలి. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫ్యామిలీ మెంబర్స్ ఫైనాన్షియల్ స్ట్రెస్తో సఫర్ అవ్వకూడదు.
ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా హెల్త్ ఇన్సూరెన్స్తో వస్తాయి. సెక్షన్ 80C under ₹1,50,000 వరకు డిడక్షన్ పొందవచ్చు. సీనియర్ సిటిజన్స్ కోసం అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇది ఫైనాన్షియల్ ప్లానింగ్లో కూడా హెల్ప్ చేస్తుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ వల్ల హాస్పిటల్ బిల్స్ పే చేయాల్సిన టెన్షన్ లేదు. ఇన్సూరెన్స్ కంపెనీ డైరెక్ట్లీ హాస్పిటల్తో సెటిల్ చేస్తుంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో క్యాష్ అరేంజ్మెంట్ చేయాల్సిన స్ట్రెస్ ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ పేషెంట్ కేర్ మీద ఫోకస్ చేయవచ్చు. నెట్వర్క్ హాస్పిటల్స్ లిస్ట్ చూసుకుని బెస్ట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Quality health care access guarantee ఉంటుంది. సెకండ్ ఒపీనియన్ కూడా కవరేజ్లో వస్తుంది. స్పెషలిస్ట్ డాక్టర్స్ కన్సల్టేషన్ ఈజీ అవుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ప్రాసెస్ కూడా ఇప్పుడు చాలా సింపుల్ అయింది. Mobile apps through documents upload చేయవచ్చు. క్విక్ ప్రాసెసింగ్ ఉంటుంది. కస్టమర్ సపోర్ట్ 24/7 అవైలబుల్ ఉంటుంది. ఫ్యామిలీ ఫ్లోటర్ ప్లాన్స్ వల్ల ఎంటైర్ ఫ్యామిలీని ఒకే పాలసీతో కవర్ చేయవచ్చు. కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది. ఇండివిజువల్ పాలసీస్ కంటే సేవింగ్స్ ఉంటుంది. కవరేజ్ అమౌంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ అవుతుంది. క్రిటికల్ ఇల్నెస్ కవరేజ్ కూడా important. Heart attack, stroke, cancer లాంటి మేజర్ డిసీజెస్ కోసం సెపరేట్ కవరేజ్ ఉంటుంది. లంసమ్ అమౌంట్ ఇమీడియట్గా వస్తుంది. ట్రీట్మెంట్ కాస్ట్తో పాటు ఇన్కమ్ లాస్ కూడా కాంపెన్సేట్ అవుతుంది. మెటర్నిటీ కవరేజ్ కూడా హెల్త్ ఇన్సూరెన్స్లో ఇంక్లూడ్ అవుతుంది. Delivery expenses, new born baby coverage అన్నీ ఉంటాయి. ఫ్యామిలీ ప్లానింగ్లో ఫైనాన్షియల్ బర్డన్ తగ్గుతుంది. Pre and post natal care కూడా కవర్డ్ ఉంటుంది. మెంటల్ హెల్త్ అవేర్నెస్ పెరుగుతున్న ఈ కాలంలో సైకలాజికల్ ట్రీట్మెంట్ కవరేజ్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. కౌన్సిలింగ్ సెషన్స్, థెరపీ కాస్ట్స్ అన్నీ ఇన్సూరెన్స్లో ఇంక్లూడ్ అవుతున్నాయి. హోలిస్టిక్ హెల్త్ కేర్ అప్రోచ్ ఉంటుంది. Ambulance charges, room rent, doctor fees, medicines, diagnostic tests అన్నీ కవరేజ్లో వస్తాయి. కాంప్రిహెన్సివ్ ప్రొటెక్షన్ ఉంటుంది. హిడెన్ కాస్ట్స్ గురించి వరీ చేయాల్సిన అవసరం లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని డిసైడ్ చేసిన తరువాత రీసెర్చ్ చేయాలి. డిఫరెంట్ కంపెనీస్ పాలసీస్ కంపేర్ చేయాలి. Coverage amount, premium, network hospitals, claim settlement ratio అన్నీ చెక్ చేయాలి. ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోవాలి. వెయిటింగ్ పీరియడ్ గురించి కూడా అండర్స్టాండ్ చేసుకోవాలి. ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ కోసం వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. మెటర్నిటీ కవరేజ్ కోసం కూడా వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్ కేర్ఫుల్గా చదవాలి. నో క్లెయిమ్ బోనస్ ఫీచర్ వల్ల క్లెయిమ్ చేయకపోతే నెక్స్ట్ ఇయర్ ప్రీమియం డిస్కౌంట్ వస్తుంది. ఇది హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. ప్రివెంటివ్ కేర్ మీద ఫోకస్ పెట్టడానికి ఎంకరేజ్ చేస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లగ్జరీ కాదు, necessity. Modern life style diseases, pollution, stress levels పెరుగుతున్న ఈ కాలంలో హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా ఉండడం రిస్క్. ప్రొయాక్టివ్ అప్రోచ్ తీసుకోవాలి, రియాక్టివ్ అప్రోచ్ కాదు.
మనీని మనం ఎర్న్ చేయవచ్చు, రీప్లేస్ చేయవచ్చు, కానీ హెల్త్ని రీప్లేస్ చేయలేం. లాస్ట్ హెల్త్ని మనీతో కొనలేం. అందుకే హెల్త్ ఇన్సూరెన్స్ త్రూ మన హెల్త్ మరియు వెల్త్ రెండింటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈరోజే హెల్త్ ఇన్సూరెన్స్ కోసం రీసెర్చ్ స్టార్ట్ చేయండి. టుమారో కోసం వెయిట్ చేయకండి. హెల్త్ ఎమర్జెన్సీస్ అడ్వాన్స్ నోటీస్ ఇవ్వవు. ప్రిపేర్డ్ ఉండాలి. మీ ఫ్యామిలీ ఫ్యూచర్ సెక్యూరిటీ మీ హ్యాండ్స్లో ఉంది. రైట్ డెసిషన్ తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. పీస్ ఆఫ్ మైండ్ పొందండి.